Annapurna Organics వినియోగదారులకు మరియు రైతన్నులకు గుడ్ ఈవినింగ్. ఆ, ఈరోజు మేము కృష్ణవ్రీహి బ్లాక్ రైస్ వెరైటీని వేయడం జరిగింది. ఆ, సుమారు రెండు ఎకరాల్లో సాగు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కృష్ణవ్రీహి అనేది మ్, డయాబెటిక్ రైస్, డయాబెటిక్ అధిక యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం వల్ల రోగనిరోధక శక్తి, ఫ్రీ ఫ్రీ రాడికల్ నిరోధించి రోగనిరోధక శక్తి పెంచుతుంది. ఆ, మరియు దీంట్లో ఈ విటమిన్ ఉండడం వల్ల చర్మ సౌందర్యం, చర్మ రక్షణకు ఉపయోగపడుతుంది. ఆ, దీంట్లో యాంథోసినిన్ అనేది క్యాన్సర్ నిరోధక వ్యవస్థకు మద్దతు తెలుపుతుంది. అలాగే హై ఫైబర్ వలన జీర్ణ వ్యవస్థకు ఆ, మరియు ఆ, ఆరోగ్యానికి కూడా చాలా హెల్ప్ చేస్తుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్న ఈ రైస్ కన్జ్యూమర్స్ వినియోగించడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ మోర్ గెయిన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఆ, ఉన్న వెరైటీలలో చాలా మంచి వెరైటీ ఇది. ఆ, సో లోపల కోర్ నుంచి కూడా బ్లాక్గా ఉంటుంది. సో దీంట్లో ఆ, మిగిలిన బ్లాక్ రైస్లో కంటే ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ మళ్ళీ యాంథోసినిన్ ఎక్కువ ఉండడం వల్ల చాలా వెరైటీల కన్నా ఇది ముఖ్యంగా మంచిదని ఆ, నిర్ణయించడం. ఇది ఎక్కువ పెద్ద మొత్తంలో సాగు చేయడం జరిగింది. సుమారు మూడు ఎకరాల్లో సాగు చేయడం జరిగింది.